అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి జిల్లా ఆసుపత్రికి చికిత్సల కోసం వచ్చిన రోగులు సరైన వైద్యం అందక ఇబ్బంది పడుతుండగా వారి అటెండర్లకు మాత్రం నరకం తప్పడం లేదు. సోమవారం రాత్రి రోగుల కుటుంబీకులను ఆసుపత్రిలోకి అనుమతించకపోవడంతో వారు ఆవరణలోని చెట్ల నీడన చలికి వణుకుతూ దోమకాట్లకు గురవుతూ జాగారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆసుపత్రిలో వెయ్యి మందికి సరిపడా వసతి ఉన్నా లోపలికి అనుమతి లేకపోవడంతో వారు తీవ్ర కష్టాలు పడుతున్నారు. ఈ అన్యాయాలపై జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడంతోనే ఈ పరిస్థితి వచ్చిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. చలికి ఏదైనా జరగరానిది జరిగితే ఆసుపత్రి సిబ్బంది, సూపరింటెండెంట్ మరియు ఆర్ఎంఓలే బాధ్యత వహించాలని వారు మండిపడ్డారు. పేదల వైద్యం గాడి తప్పుతుందని విమర్శలు వస్తున్నాయి.
మేము ఇక్కడ చంద్రా కాలనీ నుంచి డెలివరీ కని వచ్చినాము. ఇక్కడ లోపల ఉంటే ఉండకూడదు, ఎందుకంటే బయటకు వెళ్ళిపోండి, బయట ఉండండి అంటున్నారు. పేషెంట్ నా భార్య పేరు లావణ్య, డెలివరీ కేసు మీద వచ్చినాము. ఇక్కడ లోపల చుట్టుపక్కల ఉండకూడదు, ఇబ్బంది, బయట ఉండండి మీరు నైట్ అంతా అని చెప్తున్నారు.
అనంతపురం డిస్టిక్ సదరం క్యాంపు. మా పిన్ని హెల్త్ బాగాలేకుంటే వచ్చినాము. రేపటి డేట్ ఉంది, ఈ రోజు కోసం వచ్చాము.
ఏం లేదు.
లోపలికి అలౌ చేయము మేము అన్నారు. బయట వరండాలో పడుకున్నాము. ఏమో తెలియదు, అక్కడ వరండాలో పడుకోండి, ఇక్కడ లోపలికి పంపించము అని సెక్యూరిటీ గార్డ్ చెప్పినాడు. శ్రీదేవి భానుప్రసాద్.
మేము ఇక్కడ చంద్రా కాలనీ నుంచి డెలివరీ కని వచ్చినాము. ఇక్కడ లోపల.